పెద్ద నరేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకున్నాము. అందగాడు సార్, నరేష్ గారు మీరే అందగాడు అని అంటే నమ్మలేదా మీరు?
హలో నిజామాబాద్, సలాం నిజామాబాద్, మువా నిజామాబాద్, లవ్ you all. ఒక స్టేజ్ మీద ఒక పండుగ కనపడుతుంది. ఈ స్టేజ్కి ముందు సంక్రాంతి, పైన దీపావళి, ఇక్కడ all round happy new year, మొత్తం పండుగలు ఇక్కడ కనపడుతున్నాయి. బ్లాక్ బస్టర్ ట్రైలర్ చూసారా? నచ్చిందా? ట్రైలరే ఇంత బ్లాక్ బస్టర్ అయితే సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టరో మీరే ఊహించండి. We are all waiting. వస్తున్నాం, సంక్రాంతికి వస్తున్నాం, తెలంగాణకు వస్తున్నాం, తెలుగు నాట వస్తున్నాం, వరల్డ్ వైడ్ వస్తున్నాం. సంక్రాంతికి సినిమాలు సక్సెస్ అవ్వడం ఎప్పుడూ సహజం. కానీ ఒక సినిమా ట్రైలర్ లాంచ్ ముందు ఒక సినిమాకి బ్లాక్ బస్టర్ వైరల్ టాక్ వచ్చిందంటే అది ఏకైక sankranthiki vasthunnam మాత్రమే. దిల్ రాజు గారిది సంక్రాంతి, సిరా శిరీష్ గారిది సంక్రాంతి, సినిమాలన్నీ మావే, అన్ని గొప్ప సినిమాలు. sankranthiki vasthunnam. నిజంగా ఇంత క్రేజ్ రావడానికి మూడు కారణాలండి. ఒకటి, వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారి కాంబినేషన్, దిల్ రాజు గారు, శిరీష్ గారు, ఈ మూడు పిల్లర్స్ కాంబినేషన్ sankranthiki వస్తున్నామండి. This a brand. We are going to have a hattrick. Hearty congratulations and advance your hero, heroines, producers and my beloved director and all the team. Congratulations అండి. లాస్ట్గా victory venkatesh గారితో నా first cinema, my brother, two town rowdy, Malleswari, Drushyam, fourth, one more hit. Dil Raju గారితో శతమానం భవతి, శిరీష్ గారితో స్టార్ట్ అయ్యాం. మళ్ళీ సంక్రాంతికి పెద్ద హిట్తో వస్తున్నాం. All our two beautiful heroines, congratulation to both of you, rocking blockbuster. ఫైనల్గా అవర్ బిలోవెడ్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు, Most loved actor by director by every actor. నా లైఫ్లో యాభై ఒక్క సంవత్సరాల్లో ఇద్దరినో ముగ్గురినో అడుగుతున్నా అడుగుంటాను ఎప్పుడు నాతో చేస్తారని. ఆయనలో ఈయన ఒక ఆయన dream director. Thank you Anil Ravipudi గారు, దిల్ రాజు గారు, శిరీష్ గారు. ఈ బ్లాక్ బస్టర్లో సంక్రాంతికి నన్ను కూడా కలుపుకున్నందుకు చాలా thanks. దీంట్లో ఈ ట్రయాంగులర్ జంట అది ఏమంటామో రాబోతుంది. దాంతోపాటు ఒక విచిత్రమైన జంట రాబోతుంది. అది నరేష్ వీటి గణేష్. అదేంటో చూడండి. ఇంకొకడు బుడ్డోడు ఉన్నాడు, నా భూతే నా భవిష్యత్తు. So wishing all the team. M L A గారు sir, thank you very much for gracing the occasion. Love you all, every one on the stage అండి. Thank you so much. sankranthiki vasthunnam.